కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పైన సొసైటీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎరువుల అమ్మకాలపై అవకతవకలు జరిగాయని వచ్చిన అభియోగాలపై సొసైటీ చైర్మన్ తిబిరిశెట్టి ఆదినారాయణ వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పైన సొసైటీ చైర్మన్ తిబిరిశెట్టి ఆదినారాయణ మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే ఆరోపణ చేసినట్లు ఎరువులు రైతులకు సరఫరా చేయడంలో ఏ విధమైన దుర్వినియోగం జరగలేదని, కానీ ఆ అమ్మకాలు మొత్తం సంఘానికి జమ వచ్చిందా లేదా అనే విషయాన్ని పరిశీలన చేసి ప్రస్తుత ఆడిటర్ని వివరణ కోరడం జరిగిందన్నారు. ఈ విషయమై ఆడిటర్ కి తెలియజేసి సదరు విషయంపై పరిశీలన అనంతరం తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పైన సొసైటీ చైర్మన్ తిబిరిశెట్టి ఆదినారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వీరభద్రం, మాజీ M P T C Rayudu Srinu, T D P party president Dangeti Ramana, Pampana Veerabbayi, Achanta Ramu, Achanta Siva, Gantem Sattibabu మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
పైన సొసైటీ చైర్మన్గా మీకు ఒక విన్నపం. ఇక్కడ పైనలో జరిగినటువంటి కొన్ని సమస్యల గురించి పేపర్లో వేశారు కాబట్టి దాని గురించి వచ్చి నిన్న పరిశీలన చేసాం. పరిశీలన చేస్తే అందులో ఇంకా కొన్ని విషయాలు అది ఇంకా ఆడిటర్ గారికి ఫోన్ చేసి నేను మాట్లాడాను. మాట్లాడితే ఆయన ఇంకా నాలుగు రోజుల్లో కానీ రికవరీ అది ఇంకా తెలియదని చెప్పారు ఆయన. దాని నిమిత్తం ఇక్కడ ఏంటంటే ఏదో జరిగిపోయింది అనే ఉద్దంతం ఎక్కువగా ఉంది. దానికి అవగాహనగా ఇక్కడ అది అంటే నాకు ఇంకా ఏం తెలియలేదు, అది ఏమన్నా తప్పు ఒప్పులు ఏమన్నా ఉంటే ఇంకా రెండు మూడు రోజులు అది ఏదైనా జరిగి ఆడిటర్గా చెప్పిన తర్వాత దాన్ని సరిగ్గా తీసుకుంటాం. కానీ మన మాజీ ఎమ్మెల్యే గారి మట్టికి మాత్రం ఇక్కడ ఏదో జరిగిపోయింది, దీని ఆ వెనకాల ఉన్నట్టు వారు ఎమ్మెల్యే గారని ఊరిక ఆయన చెప్పు చెప్తున్నాడు. అది ఏమాత్రం సబబు కాదు. అలాగే అనుకుంటే ఆయన గతంలో ఆయన అలాగే ఉండి చేయించి ఉంటాడు, అందుకని ఇవాళ అనగలుగుతున్నాడు. ఏంటంటే ఈ అవ అవగాహన అనేది రైతులకు ఏ విధమైన లోపాలు జరగలేదు. రైతుల విషయంలో ఆ ఎరువులు ఇచ్చేదానికి సక్రమంగానే జరిగినాయి. కానీ ఈ జరిగిన ఈ ఆడిట్ జరిగినటువంటి కార్యక్రమంలో ఏమన్నా అవకతవకలు ఉన్నాయో లేవో నేను తెలుసుకుని భవిష్యత్తులో నేను దీన్ని పరిశీలన తీసుకుని ఇందులో ఏ విధమైన లోపాలు జరిగినా దాన్ని ఇమీడియట్గా చర్య తీసుకుంటాం. కానీ ఈ లోపులో మీ ఈ వైఎస్ఆర్ వాటి నాయకులు ఊరిక దాన్ని కొండనే ఏదో జరిగిపోయిందని చిన్న కొండలా చూపించి పది మందికి బాగా ఇక్కడ ఏదో జరిగిపోయింది, ఎమ్మెల్యే గారికి అనుసంగంలో జరిగింది అనుకుంటాం తప్పు. దాని నిమిత్తంగా ఏ విధమైన లోపాలు ఇక్కడ జరగలేదు. కానీ అమౌంట్లని జరిగినాయి అన్నారు చూడండి, అది ఏంటనేది ఆడిట్ జరిగిన తర్వాత పరిశీలన తీసుకుని దాన్ని సక్రమంగా మేము ఇందులో తప్పు జరిగితే ఏ ఒక్కరినైనా సరే, సెక్రటరీ అవ్వచ్చు, స్టాఫ్ అవ్వచ్చు, ఎవరినైనా సరే మేము కంపల్సరీ చర్య తీసుకుంటాం.